నాకైతే చాలా వరకు మార్పు వచ్చింది, పర్లేదు. నన్ను బతికిచ్చిండు అన్న మనస్తత్వం నాలో ఏర్పడ్డది.
మీదే ఊరు? మీ పేరు?
సుజాత, బుడ్డి సుజాత.
మీరు నా దగ్గరికి ఏ సమస్య కోసం వచ్చారు?
నిద్ర రాక వచ్చిన.
ఇప్పుడు మన దగ్గర మెడిసిన్ వాడిన తర్వాత ఎలా ఉంది, ఏంటి?
నాకైతే చాలా వరకు మార్పు వచ్చింది, పర్లేదు. నన్ను బతికిచ్చిండు అన్న మనస్తత్వం నాలో ఏర్పడ్డది.
ఈ పేషెంట్ వాళ్ళు మనకు ఒంగోలు బ్రాంచ్లో కన్సల్ట్ అవ్వడం జరిగింది. ఈ పేషెంట్కి మన దగ్గరికి ఒక 5 సంవత్సరాల క్రితం రావడం జరిగింది. ఆమెకున్న సమస్య ఏంటంటే నిద్రలేమి సమస్య. అది ఆల్మోస్ట్ ఒక 10 సంవత్సరాల నుంచి ఉందన్నమాట. 10 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి కంప్లైంట్ హోమియోలో 2 సంవత్సరాల పాటు వాడటం జరిగింది. అంటే తర్వాత తగ్గింది. సాధారణంగా జనాలు అందరూ అనుకుంటారన్నమాట, ఏదన్నా నిద్రకి ఇన్ని రోజులు వాడాలా అనేసి. నిద్రకి ఏదన్నా ఓ ట్యాబ్లెట్ వేసుకుంటే ఒక పూటలో అయిపోతుంది కదా అని. కానీ ఇప్పుడు ఒక నెల 2 నెలల నుంచి ఉన్నటువంటి ఇబ్బంది అయితే ఒక వారం రోజుల్లో 10 రోజుల్లో తగ్గుద్ది. లేదు ఒక 6 నెలల నుంచి ఇబ్బంది ఉన్నట్లయితే ఒక నెల 2 నెలల్లో తగ్గుద్ది. కానీ ఈమెకి 10 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి సమస్య. సో అన్ని రోజుల నుంచి ఉన్నటువంటి కంప్లైంట్ అనేది ఒక రోజు 2 రోజుల్లో తగ్గదు. సో కంప్లైంట్ ఎంత కాలంగా ఎంత దీర్ఘకాలంగా ఉంది అనే దాన్ని బట్టి దానికి సంబంధించినటువంటి క్యూర్ కూడా ఆ టైంలో ఆ ప్రపోర్షనేట్ టైం అనేది టైం పడుతుంది. ఈవిడికి అంతకుముందు నిద్రతో చాలా ఇబ్బంది పడేవాళ్ళు అనమాట. ఇప్పుడు మన దగ్గర వాడిన తర్వాత ఆల్మోస్ట్ చాలా వరకు నయమైపోయింది. నెక్స్ట్ మెడిసిన్ ఆపేసి కూడా 3 సంవత్సరాలు అయింది. మెడిసిన్ ఆపి 3 సంవత్సరాలు అయినప్పటికీ నిద్ర సమస్య అనేది లేదు. మళ్ళీ ఇప్పుడు ఒక 20 రోజుల నుంచి మళ్ళీ ఏ ఇతరితర ఇబ్బందులు ఉంటే మోకాలు నొప్పని, మళ్ళీ నిద్ర సమస్య అనేది మళ్ళీ ఇప్పుడు ఇబ్బంది పెడుతుంటే మళ్ళీ ఇప్పుడు రావటం అనేది జరిగిందనమాట.